అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం వ అలా అలైహి వ అస్హాబిహి అజ్మీన్. అమ్మా బాద్. ISLAMISM కు స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన సోదర సోదరీమణులారా, మిత్రులారా మరియు మా బంధువులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్ర పదవ భాగంలోకి ప్రవేశించాము. మనము తొమ్మిదవ భాగంలో మక్కా యొక్క పూర్వ వైభవం కొంతవరకు తెలుసుకున్నాము. మరియు చివరి భాగం ఈ పదవ భాగంలో ఇన్షా అల్లా మనం తెలుసుకోబోతున్నాము. మరియు యునైన్ యుద్ధం గురించి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మరియు యుద్ధ ధనం, విజయధనం అంటే ఓడిపోయిన వాళ్ళ యొక్క ధనము మరియు వాళ్ళ కవచాలు, వారి యొక్క యుద్ధ సామాగ్రిని సేకరించి ప్రజలకు పంచడం గురించి ఈ వీడియో ద్వారా ఇన్షా అల్లా తెలుసుకోబోతున్నాము. మరియు రోమన్ యొక్క యుద్ధం అంటే తబూక్ యుద్ధం, తబూక్ పోరాటం గురించి ఈ వీడియో ద్వారా మనము ఇన్షా అల్లా తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోను స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. తర్వాత ఇంకొకటి, మనాత్ అనే ప్లేస్ లో మస్లా అనే హౌస్ అనే జాతి వారు అక్కడ ఒక ఇలాగే విగ్రహాన్ని పూజించేవారు. అతని దగ్గరికి సాబ్ బిన్ జైద్ అష్ రజియల్లాహు తఆలా అన్హు గారు పోయారు. పోతే అక్కడ కూడా పూజారి ఉన్నాడు. ఆ పూజారి కూడా ఆ ఎందుకు వచ్చిండ్రు అని అబ్జెక్షన్ చేస్తే ప్రవక్త గారు చెప్పారు, దీన్ని తొలగించమని చెప్పారు. అనేసరికి అది మీ వల్ల కాదు, మీ ప్రాణాలు పోతాయి అని ఆ పూజారి అతన్ని బెదిరించగా, మా ఏమైతుందో చూస్తా ప్రవక్త గారు పంపారు, మేము మా మా మేము దాన్ని తొలగించడానికి మేము పోమని చెప్పి ఆ తొలగించేసరికి అందులో అందులోకి వెళ్ళి కూడా ఒక పెద్ద ఒక స్త్రీ ఆ వెంట్రుకలు ఊరేబూసుకొని నల్లటి ఆకారంతో హా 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 అని ఇట్లా బొచ్చ గుద్దుకుంటూ బయటికి మొత్తుకుంటూ బయటకు వచ్చేసింది. అక్కడున్న పూజారి ఆ చంపేయండి, ఆ అతన్ని చంపేయండి, మిమ్మల్ని తొలగించడానికి వచ్చిందని చెప్తే అతను అతని మీదకి వచ్చింది. వచ్చేసరికి ఆ సాబ్ బిన్ జైద్ అష్ రజియల్లాహు తఆలా గారు కత్తితోటి ఒక్కటి ఇట్లా వేట్ వేయగానే అది అక్కడే రెండు ముక్కలే చనిపోయింది.
ఆ పూజారి కూడా ఆ ఇతను ఏం చేయలేకపోయింది, నేను అనవసరంగా దీన్ని మొక్కుకుంటా పోయినా, మా అందరూ మా అందరు ఇంతమంది దీన్ని మొక్కుకుంటా పోయినారు, అతను చంపుతాంటే ఆమె చూసింది ఏంది అని చెప్పి అతను కూడా అవాక్ అయిపోయాడు, పరిశాన్ అయిపోయి అతను కూడా ప్రవక్త దగ్గర పోయి నేను అనవసరంగా వాటిని నమ్మికొని ఇట్లా మొక్కినామని అతను కూడా ఇస్లాం స్వీకరించిండు. ఇలా మక్కాను పూర్వ వైభవం, పూర్వ వైభవం అంటే ఫస్ట్ ప్రవక్త ఆ మక్కాను కట్టింది ఎవరు అంటే ఇబ్రహీం ప్రవక్త మరియు అతని యొక్క కుమారుడు ఇస్మాయిల్ ప్రవక్త. ఆ ఇద్దరు ప్రవక్తలు తండ్రి కొడుకులు ప్రవక్తలే. వాళ్ళు ఆ మక్కా పట్టణాన్ని కట్టిండ్రు అనమాట. కట్టి కట్టిన తర్వాత అక్కడ అల్లానే మొక్కేవారు. తర్వాత ఒక ఏళ్ల కొద్ది గడిచిన పది పద తరాలు వచ్చినాయి. పది తరాల దాకా ఒక్కటే అల్లాని మొక్కేవాళ్ళు. మొక్కి మొక్కిన తర్వాత అందరూ చనిపోయిన తర్వాత అక్కడ అమర్ బిన్ లుహిద్ అనే అతను వేరే దేశములకు పోయి అక్కడ విగ్రహారాధనను చూసి ఆకర్షితుడై అక్కడ నుండి ఒక విగ్రహం తీసుకొచ్చి ఈ మక్కా పట్టణంలో ప్రతిష్ఠించారు. ఇది మధ్యలో వచ్చిన బాపది ఈ విగ్రహారాధన. ఫస్ట్ లో ఒక్కడే దేవుడు, అందులో ఒక్క విగ్రహం కూడా లేకుండే. అయితే దాన్ని ఇప్పుడు ప్రవక్త గారు వచ్చి దాన్ని తీసేసి తీసేశారు. అక్కడ విగ్రహారాధన మక్కా పట్టణంలో లేకుండా చేసి పూర్వ వైభవం మళ్ళీ ప్రవక్త మళ్ళీ ఇబ్రహీం ప్రవక్త ఇస్మాయిల్ ప్రవక్త గారు కట్టినప్పుడు ఎప్పుడు ఎట్లుండెనో అలాగే మళ్ళీ మక్కా పట్టణం ఆవిర్భవించింది. అప్పుడు పూర్వ వైభవం తీసుకొచ్చేసరికి మక్కా పట్టణ వాసులు అందరూ హ్యాపీగా ఫీల్ అయినారు. మరియు మదీనా వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. మదీనా వాళ్లకు ప్రవక్త గారు ప్రవక్త గారికి చాలా ప్రేమ ఉండే. వాళ్ళందరూ ఆ ఈ మక్కా వాళ్ళు ఈ మహమ్మద్ ప్రవక్తను వాళ్ళ యొక్క శిష్యులను చాలా ఇబ్బంది పెట్టిండ్రు, ఇబ్బంది పెట్టిండ్రు, ఇబ్బంది పెట్టిండ్రు. ఎంతమంది నలభై మంది ఫస్ట్ వాళ్ళని ఎంత చిత్రహింసలు పెట్టిండ్రు ఇస్లాం స్వీకరించినప్పుడు. వాళ్ళందరినీ మా మా మదీనాకు రాండి అని మదీనా నుండి వచ్చి ప్రవక్త గారిని తీసుకుపోయి వాళ్ళ వాళ్ళ సహాబాలను కూడా తీసుకుపోయి అతనికి చాలా సహాయపడ్డారు. అప్పుడు ఆ మక్కా మదీనా వాసులు ఇక ఇప్పుడు మక్కాలో అటువంటి పరిస్థితి లేదు, ఇక అంత సద్దు మణిగిపోయి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది, ఒక్క అల్లాని మొక్కుతున్నారు. ఇక ప్రవక్త గారు మదీనాకు రారు కావచ్చు అని వాళ్ళు నర్వస్లు అయిపోతున్నారు మదీనా వాసులు. అంత ప్రేమ ప్రవక్త గారి మీద. అంటే ప్రవక్త గారు వచ్చి, ఓ మదీనా వాసులారా, నేను మీరు చేసిన మేలు నేను మర్చిపోను, నేను మీతోటే ఉంటా, మీకు మదీనాకే వస్తా. ఈ మక్కాలో ఇది ఇక్కడ జయించిన కాబట్టి ఇక్కడ అంత పూర్వ వైభవం తీసుకొచ్చిన, కానీ మక్కాలోనే నేను పుట్టినా, మక్కాలోనే పెరిగినా, మక్కాలో పెళ్లి చేసుకున్నా, మక్కాలోనే నాకు ప్రవక్త పదవి వచ్చింది. అన్ని మక్కాతో నాకు అనుసంధానం ఉన్నాయి. పదమూడు సంవత్సరాలు నేను మక్కాలోనే పెరిగిన. ఈ అనుబంధాన్ని నేను తెంచేసుకుని మీకు మదీనా కాడికి వస్తా అని చెప్పి వాళ్ళకి మాట ఇస్తే అందరూ సంతోషపడతారు మదీనా వాసులు. అల్లాహు అక్బర్. అలా పూర్వవైభవం వచ్చేసరికి ఒక్కడే అల్లా అనేది అక్కడ స్థాపించడం జరిగింది. మళ్ళీ ప్రవక్త గారు పూర్తిగా మక్కా పట్టణాన్ని జయించి శాంతియుతంగా ఒక్క అల్లానే ఒకే విధంగా పూర్వ వైభవం వచ్చేసింది. అయితే అక్కడక్కడ కొంతమంది అవిశ్వాసులు మక్కా పట్టణంలో కొంతమంది అందరు కలిసి పోగయ్యారు. పోగై ఎవరు? మాలిక్ బిన్ ఔస్ అనే అతడు నాయకత్వంగా అక్కడ ఉన్న అవిశ్వాసులు అక్కడక్కడ మక్కా పట్టణంలో వాళ్ళందరూ పోగయి ప్రవక్త గారి మీదకి ఆ యుద్ధానికి పోదామని తయారవుతారు. తయారైతే వాళ్ళను కూడా ఇస్లాం వైపు తీసుకురావాలని ప్రవక్త గారు వాళ్ళ మీదకి యుద్ధానికి పోతారు. పోయిన తర్వాత వాళ్ళందరూ పారిపోతారు. పారిపోయిన తర్వాత కొంతమంది చిక్కుతారు. చిక్కిన తర్వాత వాళ్ళను ఖైదీలుగా పట్టుకొని ఆ మహమ్మద్ ప్రవక్త యొక్క ఆధీనంలో వాళ్ళను యుద్ధ ఖైదీలుగా ఉంచేస్తారు. ఉంచేస్తే అందులో హలీమా కుమార్తె కూడా ఆ యుద్ధ ఖైదీలలో ఉంది. హలీమా అంటే ఎవరు? మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు పాలిచ్చిన తల్లి చిన్నప్పుడు చిన్నప్పుడు ఆమె యొక్క కూతురు షైమా. ఆమె ఇప్పుడు ప్రవక్త గారి ఈ యుద్ధ ఖైదీలుగా పట్టుబడ్డది. అయితే ఆమె వచ్చి ప్రవక్త గారిని కలిసేసరికి ఆ షైమా అనే ఆమె నేను మీకు చెల్లెలనైతాను అని ప్రవక్త గారితో చెప్తే ప్రవక్త గారు చాలా సంతోషపడి, ఈ నువ్వు నాకు చెల్లెవా, నేను నేను మనిద్దరం ఒకే తల్లి పాలు తాగినమని చాలా సంతోషపడతాడు, నాకు ఒక చెల్లె ఉంది అని. ఇది పాల వరస, పాల వరస వల్ల వీళ్ళిద్దరూ చెల్లె అన్నగా మారిండ్రు. అప్పుడు ఆమెను గౌరవంగా తీసుకుపోయి ఆమెకు శాల్వా ఒక దుప్పటి కప్పి ఆ షైమాను బందీలుగా పట్టుకున్న ఆమెను ఆమెను విడుదల చేశారు. అల్లాహు అక్బర్. అన్నా అన్నా చెల్లె అంటే అలా చూపెట్టారు ప్రవక్త గారు, చాలా గౌరవంగా వదిలిపెట్టారు ఆమెను.
వదిలిపెట్టేసరికి వాళ్ళ వాళ్ళ దగ్గర అప్పుడు సంతోషం వ్యక్తపరిచారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. తర్వాత వాళ్ళ దగ్గర బందీలుగా ఉన్న వాళ్ళ నగలు, ఖజానా, డబ్బు అవన్నీ ప్రవక్త గారు స్వాధీనపరుచుకున్నారు. అవన్నీ ఆ ఊర్లో ఈ అల్లా దిక్కు రావాలని, వాళ్ళ యొక్క మనసులు దోసుకోవాలని వాళ్ళందరికీ ఈ యుద్ధంలో దొరికిన ఈ డబ్బులు, ఖజానా, సొమ్ములు, బంగారాలు అన్ని కూడా పనిచేస్తున్నాడు. పనిచేస్తుంటే ఎందుకు అంటే వాళ్ళను వాళ్ళ హృదయాలను గెలవాలి, వాళ్ళు అల్లా దిక్కు రావాలి అని ప్రవక్త గారు అలా పంచిపెడుతున్నారు. మరియు ఈ ప్రవక్త గారి యొక్క సైనికులకు కూడా ఈ మిగిలిన కొంత తక్కువగా పంచిపెడుతున్నారు. పంచిపెడితే సైనికులు కొంచెం నారాజ్ అయిపోయారు. నారాజ్ అయిపోతే ఆ నారాజైన సంగతి ప్రవక్త గారికి తెలిసింది. మీరు మీకు తక్కువ ఇచ్చినా కదా, ఆ మక్కా వాసులకు నేను ఆ ఎక్కువ ఇచ్చిన, ఎందుకంటే వాళ్ళ మనసు దోయడం కోసం, వాళ్ళ హృదయాలు గెలవడం కోసం, వాళ్ళ అల్లా దిక్కు రావడం కోసం వాళ్ళకి ఎక్కువ ఇచ్చినాను. నేను మీకు మీరు నాతో ఉండి మీరు యుద్ధం చేసి వాళ్ళని యుద్ధ ఖైదీగా తీసుకొచ్చింది కదా, మీరు నాతో కష్టపడ్డారు కదా, మీకు తక్కువ ఇచ్చినాను. ఎందుకంటే నేను వాళ్ళు వాళ్ళకు డబ్బులే ఇచ్చినాను, కానీ నేను మీకు డబ్బులు తక్కువ ఇచ్చి నేను మీతోటే ఉంటున్నాను. నేను మీతోటే ఉంటే నేను ప్రవక్తను, అల్లా యొక్క విషయాలు మీకు తెలియజేసేవాడిని. నేను మీతోటి ఉంటే మీకు సంబరం ఉండదా అని అనగానే వాళ్ళందరూ మాకు డబ్బులు వద్దు, మీరు మాతో ఉంటే చాలు అని వాళ్ళు ప్రేమానురాగాలు వ్యక్తపరిచి సంతోషపడ్డారు. అప్పుడు అందరూ ఏడుస్తుంటే వాళ్ళ గడ్డాలు తడిసిపోయినాయి. అప్పుడు మాకు ప్రవక్త ఉంటే చాలు అని వాళ్ళు అనుకున్నారు. అయితే ఇక్కడ మక్కా యుద్ధ మక్కాలో సైన్యంతో వాళ్ళు విజయం సాధించలేదు. అల్లా యొక్క ఆజ్ఞ వలనే అక్కడ విజయం సాధించారు, రక్తపాతం జరగకుండా. ఎంత సైన్యం ఉన్నా గాని సైన్యంతో ఎప్పుడు విజయం లభించలేదు. ఏ యుద్ధంలోనైనా గాని, ఏ విషయాలలో గాని, ఎక్కడనైనా గాని, ఏదైనా గాని అల్లా ఆజ్ఞతోటే విజయం సాధిస్తాము. ఒక ఈ విషయం కాదు, ఏ విషయంలోనైనా కానీ, బల ధన బలంతోటో సైన్యం బలంతోటో ఏ బలంతోటో అయినా కానీ మనం ఈ విజయం సాధించలేం. అల్లా ఆజ్ఞతోటే విజయం సాధిస్తాం. ఇది మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. మక్కాలో ఒక ముగ్గురు వ్యక్తులు వాళ్ళు పర్సనల్ గా ఏమేమో మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుని ప్రవక్త దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రవక్త గారు, మీరు నా గురించి ఇలా మాట్లాడుకున్నారు కదా అని వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు ప్రవక్త గారు వాళ్ళకి చెప్పిండ్రు.
చెప్పేసరికి వాళ్ళు పరిశాన్ అయిపోయారు. మీ ముగ్గురు అనుకున్నది ప్రవక్త గారికి ఎట్లా తెలిసింది అంటే, ప్రవక్త గారికి అల్లా ఏడు ఆకాశాల పైన ఉన్న అల్లా జిబ్రాయిల్ దూత ద్వారా ప్రవక్త గారికి తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత అదే వాక్య అదే విషయాలు వీళ్ళతోటి అనేసరికి వీళ్ళు పరేషాన్ అయిపోయారు. అంటే అల్లాతోటి ప్రవక్త గారికి ఎలా కలెక్షన్ ఉందో వీళ్ళకి ముగ్గురికి అర్థమైపోయి అప్పుడే అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్ అని ముగ్గురుకు ముగ్గురు ఇస్లాం స్వీకరిస్తారు. మక్కా పట్టణంలో జరిగిన విషయం ఇది. తర్వాత ఫుజాలా అనే ఒక అతను ప్రవక్త గారిని చంపాలని కుట్రలు పన్ని ఆ మందలో కలిసిపోయి ప్రవక్త గారి దగ్గరికి మెల్లగా పోతారు. అప్పుడు ప్రవక్త గారు మక్కా చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు, తవాఫ్ చేస్తున్నాడు. ఫస్ట్ మూడు రౌండ్లు స్పీడ్గా తిరగాలి, తర్వాత నాలుగు రౌండ్లు మెల్లగా తిరగాలి, మొత్తం ఏడు రౌండ్లు తిరగాలి మక్కా చుట్టూ. అయితే తిరిగేటప్పుడు ఈ ఇతను ప్రవక్త గారిని హతమార్చుదాం, చంపుదామని అతను పోయేసరికి ప్రవక్త గారి దగ్గరికి పోయిండు. పోయేసరికి అదివరకే ఆ అల్లా ఏడు ఆకాశాల పైన ఉన్న ఆ అల్లా సుబ్హానాహు వ తఆలా జిబ్రాయిల్ దూతను పంపి, నిన్ను చంపడం కోసం ఒక అతను వచ్చిండు, నీ దగ్గరే తిరుగుతున్నాడు అని ఆ కబురు ప్రవక్త గారికి జిబ్రాయిల్ దూత వచ్చి చెప్తాడు. చెప్పగానే అతను ప్రవక్త గారి దగ్గరికి చంపడానికి అని వచ్చేసరికి ప్రవక్త గారు ఏ దమ్మున మీరు ఫుజాలా కదా, మీరు నన్ను చంపడం కోసం మీరు వచ్చిండ్రు కదా అని ప్రవక్త గారు అతనితో చెప్పగానే అతను పరేషాన్ అయిపోతాడు. పరేషాన్ అయిపోయిన తర్వాత అతని యొక్క గుండె మీద ఈ ప్రవక్త గారి యొక్క చెయ్యి పెట్టి అల్లాను ప్రార్థిస్తాడు. ప్రార్థించేసరికి అతని కోపం అంతా పోయి ప్రవక్త గారి మీద ప్రేమ కుదిరి, ఓ ప్రవక్త గారు, నేను అనుకున్న విషయం మీకు ఎట్లా తెలిసింది? కరెక్టే, మీరు అల్లా గురించి అల్లా మా విషయాలన్నీ మీకు తెలియజేస్తున్నాడు దేవదూత ద్వారా, మీరు ప్రవక్త కరెక్టే, అతను అల్లా కరెక్టే అని. అప్పుడు అతను కూడా ఫుజాల్ అనే అతను కూడా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లాహ్ అని కల్మా చదివి ఇస్లాం స్వీకరిస్తాడు.
అల్లాహు అక్బర్.
ఇలా ఎన్నో సందర్భాలు ప్రవక్త గారి ఆ మక్కాలో జరిగినాయి. అందరూ ఇస్లాం స్వీకరించారు. మక్కా పట్టణం మొత్తం తొంభై పర్సెంట్ మొత్తం ఇస్లామయమైపోయింది. అల్లా ఒక్కడే అనే భావనలోకి అందరూ వచ్చారు.
అల్లా ఒక్కనే ప్రార్థనలు చేస్తున్నారు. తర్వాత కొంతమందికి మక్కా మక్కాను మొక్కుతున్నారు అని కొంతమంది అనుకుంటున్నారు. మక్కా మక్కా అంటే అది మస్జిద్, అల్లా యొక్క గృహం. దాన్ని ఇబ్రహీం ప్రవక్త గారు అతని యొక్క కుమారుడు ఆ ఇస్మాయిల్ అలైహిస్సలాం వాళ్ళిద్దరూ నమాజ్ చేసుకోవడం కోసమే దాన్ని నిర్మించారు. దాని మీద ఎక్కుతారు. దాని మీద ప్రతి బక్రీద్ పండుగ ముందు దాని యొక్క బట్టను కొత్త వేస్తారు, అది ఎక్కుతారు, దాన్ని సాఫ్ చేస్తారు, క్లీన్ చేస్తారు. అయితే దాన్ని తొక్కుతారు, చేస్తారు, దాన్ని మొక్కుతారు, అది ఒకటి అని ఎన్నో అపోహలు పెట్టుకున్నారు ప్రజలు. అయితే అలాంటివి కాదు, అది ఒక అల్లా యొక్క గృహం. కాబట్టి మీరు ఇది గమనించ గమనిస్తారని తెలియజేస్తున్నాను. మక్క పట్టణాన్ని ప్రవక్త గారు జయించారు. అందరూ ఇస్లాం మతాన్ని స్వీకరిస్తున్నారు. మక్కా వాసులు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రవక్త గారి చేతుల మీద చేతులు వేసి ఇస్లాం స్వీకరిస్తున్నారు. దాదాపుగా తొంభై పర్సెంట్ ఇస్లాం స్వీకరించారు. తర్వాత అక్కడే కొంతమంది యూదులు, కపటులు, ఆ మునాఫికులు ప్రవక్త గారిని హతమార్చాలని చెప్పి వాళ్ళు ఒక మస్జిద్ను కట్టుతున్నారు. కట్టి ప్రవక్త గారు మీరు ఇలా నమాజ్ చేయండి అని చెప్తే ప్రవక్త గారు దాన్ని దాటవేశారు, నమాజ్ చేయకుండా తర్వాత ఎప్పుడైనా చేద్దాం అని. అయితే కొద్ది రోజులకు వాళ్ళు ఇట్లా పన్నాగం ప్రవక్త గారిని చంపాలని పన్నాగం పడుతున్నారని చెప్పి ప్రవక్త గారు మరి వాళ్ళ యొక్క సహాబాల వాళ్ళు పోయి ఆ వాళ్ళు నిర్మించిన దాన్ని నిర్మాణాన్ని కూలగొట్టారు. కూలగొట్టేసరికి వీళ్ళు వీళ్ళకు కొంచెం కోపం వచ్చేసింది. తర్వాత పక్కనే రోమ్ రోమ్ పెద్ద సిటీ అది. ఆ రోజులలో రోమ్ నగరము అంటే పెద్ద హైలైట్ సిటీ, ప్రపంచ వ్యాప్తంగా పెద్ద పేరు గల సిటీ. వాళ్ళు కూడా యూదులే. వాళ్ళు కూడా అక్కడి నుండి కూడా ప్రవక్త గారి తోటి ఇస్లాం స్వీకరించాలని వాళ్ళు కూడా తహతహలాడుతున్నారు. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపె చూపెడుతున్నారు, మేము కూడా ఇస్లాం స్వీకరిస్తామని చెప్పి. అయితే ప్రవక్త గారితో మాకు కూడా పొంచి ఉన్నది ప్రమాదం అని చెప్పి వాళ్ళు యుద్ధాన్ని ప్రవక్త గారి మీద ప్రకటన చేశారు. చేసేసరికి ప్రవక్త గారికి అప్పుడు వాళ్లకు అమ్మ అంత పెద్ద నగరం వాళ్ళను మనం ఢీకొనాలంటే వాళ్ళు చాలా పెద్ద నగరం కదా అని చెప్పి అందరినీ పోగు చేసిండ్రు ప్రవక్త గారు. చేసి అలర్ట్ గా ఉండాలి అని చెప్పి కొంచెం అంత పెద్ద శక్తితో ఢీకొనాలంటే కొంచెం ధైర్యం సాహసాలు ఉండాలని చెప్పి అందరికీ ప్రవక్త గారు చెప్పారు. అప్పుడు వాళ్ళకు కరువు కాటకాలు వచ్చినాయి. కరువు కాటకాలు వచ్చి కొంచెం డీలా అయిపోయినారు ఆర్థికంగా, డబ్బులు లేక. ప్రవక్త గారు ఏం చేసిండ్రు, ఓ మక్కావాసులారా, మీరందరూ కొన్ని విరాళాలు ఇవ్వాలి, అంత పెద్ద నగరాన్ని జయించాలంటే మనకు కొంత మనకు ఆహార సౌకర్యాలు అన్ని సౌకర్యాలు కల్పించుకోవాలి అని చెప్పి చెప్పగానే అందరూ దాన ధర్మాలు చేస్తున్నారు ప్రవక్త గారికి. ఇది రోమన్ యుద్ధం పోయేటప్పుడు అవసరం అయిన వస్తువులు తీసుకుపోవడం కోసం ఉస్మాన్ రజియల్లాహు తఆలా ఉస్మాన్ ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారు ఒకసారి కొన్ని ఒంటెలు కొన్ని గుర్రాలు ఇచ్చారు, మళ్ళీ ఒకసారి ఒంటెలు కొన్ని గుర్రాలు ఇచ్చారు. మొత్తం తొమ్మిది వందల ఒంటెలు వంద గుర్రాలు ఇలా ఇచ్చుకుంటూ పోయారు ప్రవక్త గారికి. ప్రవక్త గారు అన్నారు, ఓ ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారు, మీరు ఎన్ని ఇచ్చారో అవన్నీ మీరు నష్టపోలేదు అని అతనికి ఆ తీపి కబురు ప్రవక్త గారు చెప్పారు. ఉస్మాన్ రజీ అల్లాహ్ తఆలా గారు కూడా చాలా సంతోషపడ్డారు. హజరత్ రజీ అల్లాహ్ తఆలా గారు మరియు ఉమర్ రజీ అల్లాహ్ తఆలా గారు కూడా వాళ్ళు కూడా ముప్పై తులాల వెండి, ఐదు తులాల బంగారం ఇలా ఎవ్వరు తోసినట్టు వాళ్ళు ఇస్తున్నారు. ఆ యుద్ధానికి సహకారంగా డబ్బులు సమకూర్చుకుంటున్నారు. తర్వాత ఆ అబూబకర్ సిద్దిక్ అయితే వాళ్ళ ఇంట్లో ఎన్ని ఉన్నాయో అన్ని తీసుకుని వచ్చారు. వాళ్ళ ఇంట్లో ఏ ఒక్కటి లేకుండా ఆ ఇల్లు ఖాళీగా ఉంది. ప్రవక్త గారు అన్నారు, మీ ఇంట్లో ఇంకేమైనా ఉన్నాయా అంటే, వాళ్ళ అల్లా అల్లా నామం, అల్లా అభిమానం తప్ప, అల్లా మీద ఉన్న అభిమానం తప్ప ఇక మరి ఏమీ లేవు అని చెప్పి అన్ని మొత్తం సర్వం ప్రవక్త గారు ఇచ్చేశారు. అల్లాహు అక్బర్. ఎంత విశ్వాసాలు, ఎంత అది చూడండి.
కొంతమంది మహిళలు తమ కంఠహారాలు, వడ్డాణాలు, కాళ్ళ పట్టీలు, చెవుల రింగులు, ఉంగరాలు ఇలా ఎవరికి తోచిన వారు తీసుకొచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సమర్పించారు.
అల్లాహు అక్బర్.
మరియు కొంతమంది పేదవారు ఒకటి రెండు ఖర్జూరాలను కూడా తీసుకొచ్చి ప్రవక్త గారికి ఇచ్చారు. అయితే ఇందులో మునాఫికులు ఈ ఖర్జూరాలతోటి ఈ రోమన్ సామ్రాజ్యాన్ని జయిస్తారా అని హేళన చేసేవారు.
ఆ అంత సమకూర్చుకున్న తర్వాత ముప్పై వేల సైన్యంతో ప్రవక్త గారు బయలుదేరి తబూక్ అనే యుద్ధ మైదానం వైపు బయలుదేరారు.
తబూక్ అనే ప్రదేశానికి సైన్యం వెళుతూ ఉంటే హిజ్ర్ అంటే సమూదు జాతి నివసించిన ప్రదేశం, ఆ ప్రదేశం గుండా వెళ్ళవలసి వచ్చింది. సమూదు జాతి అంటే వాద్యుల్ ఖురాలో బండరాళ్లను తొలిచి ఇండ్లను నిర్మించుకున్న జాతి అది. అయితే అక్కడ నుండి పోతున్నారు. పోయేటప్పుడు అక్కడ ఒక బావిలో నీళ్లు నింపుకున్నారు. కానీ బయలుదేరేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో, మీరు ఈ ప్రదేశంలోని నీరు త్రాగకండి, ఆ నీటితో నమాజు చేసుకోవడానికి వజూ కూడా చేయొద్దు. ఆ నీటిలో ఏ పిండి అయితే కలిపి ముద్దగా చేశారో దాన్ని పశువులకు పెట్టేయండి. ఆ పిండి తినకండి. మీరు సాలెహా అలైహిస్సలాం గారి ఒంటె నీళ్లు త్రాగిన బావిలోని నీటినే ఉపయోగించండి అని ఆదేశించారు. అయితే అక్కడ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకోసం చెప్పిండ్రంటే, ఈ దుష్టులు నివసించిన ప్రదేశంలో ప్రవేశించకండి, వారిపై పడిన ఆపద మీపైన కూడా పడవచ్చు. అయితే వెళ్ళేటప్పుడు మాత్రం బాధతో మూలుగుతూ రోదిస్తూ నడిచినట్లు నడవండి అని ప్రవక్త గారు చెప్పగా, తన తలపై వస్త్రం కప్పుకొని వేగంగా ప్రయాణిస్తూ ఆ లోయను అందరూ దాటారు. మార్గమధ్యంలో సైన్యానికి నీరు కరువై విలవిలలాడిపోతుంది. ఈ విషయం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విన్నవించుకోగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాను మొరపెట్టుకోగా అల్లా మేఘాలను పంపించాడు. అవి బాగా వర్షించగా జనం తనివి తీరా దాహాన్ని తీర్చుకోవడమే కాకుండా అవసరానికి కావలసినంత నీటిని నింపుకోవడం కూడా జరిగింది. అల్లాహు అక్బర్.
చెప్పిన తర్వాత అన్ని ఆ ఊరు దాటిన తర్వాత ఆ తబూక్ అనే ఒక ఆ యుద్ధ మైదానం వచ్చేసింది. అక్కడ ఒక బావి ఉన్నది. ఆ బావిలో నీళ్లు లోపలికి ఉన్నాయి. కొన్ని ప్రవక్త గారు నీళ్లు తోడి అందులో అల్లా నామము స్మరించి ఆ నీళ్లు మళ్ళీ ఆ బావిలో పోయగానే అల్లాహు అక్బర్, ఆ నీళ్లు పైకి వచ్చి అందరికీ సౌకర్యంగా ఏర్పడ్డాయి. అల్లాహు అక్బర్. ఆ నీళ్లతోటి వాళ్ళు అన్ని సౌకర్యాలు తీసుకుంటున్నారు. తబూక్ అనే యుద్ధ మైదానం కాడ అందరూ రెడీగా ఉన్నారు.
ఈ తబూక్ ప్రయాణంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జోహర్ మరియు అసర్ నమాజులు కలిపి చదివారు. మరియు మగ్రిబ్ ఈషా నమాజులు కూడా కలిపి చదివారు.
యుద్ధ మైదానం కాడ అందరూ రెడీగా ఉన్నారు. రెడీగా ఉండేసరికి ఈ రోమన్ వాళ్లకు వాళ్ళు రెడీగా ఉన్నారు, మీరు కూడా ఆ రండి ఈ తబూకు యుద్ధ మైదానానికి అని వాళ్ళకు ఆహ్వానించగా అందరూ వచ్చేస్తున్నారు. వచ్చుకుంటూ వచ్చుకుంటూ వీళ్ళ సైన్యాన్ని చూసి బెదిరిపోయి ఒకటే పరుగు తీసిండ్రు. వాళ్ళు అంత పెద్ద ఆ సైన్యము, ప్రవక్త గారు వాళ్ళు వచ్చిన వాళ్ళు యోధులు, ఇప్పటికే ప్రపంచ వ్యాప్తంగా వాళ్ళ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, వాళ్ళతో మేము యుద్ధం చేయలేమని చెప్పి మన ప్రాణాలు మనం రక్షించుకుందామని చెప్పి అందరూ పారిపోయారు. పారిపోయేసరికి అప్పుడు ఆ సూపర్ పవర్ కంట్రీ ఆ రోమ్ సామ్రాజ్యాన్ని వీళ్ళు, ఆ రోమ్ రాజ్యాన్ని వీళ్ళు స్వాధీనపరచుకున్నారు. స్వాధీనపరచుకొని వాళ్ళను అందరినీ పారదోలిండ్రు.
ఇక వీళ్లకు ఎదురులేని సైన్యం ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు ప్రవక్త గారి సైన్యానికి వచ్చేసింది. నంబర్ వన్ ప్రపంచంలో వాళ్ళ ఎదురు లేని రాజ్యం, ఎదురు లేని ప్రవక్త, ఎదురు లేని ఆ సైన్యం, వాళ్ళకు అల్లా తోడు ఉన్నారు, అన్ని విధాలుగా వాళ్ళకు అల్లా రక్షణగా ఉన్నారు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయి ప్రపంచవ్యాప్తంగా ముస్లిం దేశం, ముస్లిం ప్రపంచం లాగా ఏర్పాటు జరిగింది.
ఇదే కాకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హజ్రత్ ఖాలిద్ బిన్ వలీద్ రజియల్లాహు తఆలా గారికి నాలుగు వందల ఇరవై మంది భటులను ఇచ్చి దూమతుల్ జిందల్ అనే రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఉకైదిర్ అనే రాజు వద్దకు పంపించారు. ఆ రాజు అక్కడ నీవు వెళ్ళేటప్పుడు అతడు జింక వేటలో ఉండగా చూస్తావు అని కూడా చెప్పారు. హజ్రత్ ఖాలిద్ రజియల్లాహు తఆలా గారు కోట అగుపడేటంత దూరం వెళ్ళి ఆగిపోయారు. ప్రవక్త గారు చెప్పినట్టుగానే అనుకోకుండా ఒక జింక ఎక్కడి నుండో వచ్చి కోట ద్వారాన్ని కొమ్ములతో చెలుగుతోంది. ఉకైదర్ దాన్ని వేటాడటానికి బయటకు వచ్చాడు. వెన్నెల రాత్రి కావడం వలన హజ్రత్ ఖాలిద్ బిన్ వలీద్ రజియల్లాహు తఆలా గారు ఆయన గారి అనుచరులు ఆయన్ని పట్టుకొని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు తీసుకొచ్చారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని క్షమించి రెండు వేల ఒంటెలు, ఎనిమిది వందల బానిసలు, నాలుగు వందల కవచాలు, నాలుగు వందల బరిసెలు ఇచ్చి కొన్ని షరతులతో ఒప్పందం కుదుర్చుకొని వదిలేశారు. తరువాత మదీనాకు తిరుగు ప్రయాణం అయ్యారు. Is అవగానే మదీనాలో మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వస్తున్నాడు అని తెలియగానే అందరూ స్త్రీలు, పిల్లలు, అమ్మాయి అమ్మాయిలంతా బయటకు వచ్చి ఎంతో ఘనంగా మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఘన స్వాగతం పలుకుతూ నిండు పున్నమి చంద్రుడు అదిగో అని పాటలు పాడుతూ ఘన స్వాగతం పలికారు.
తర్వాత ఈ అది తొమ్మిదవ హిజ్రీ ప్రవక్త గారి యొక్క ఆ పదవి తొమ్మిదవ సంవత్సరాలు హిజ్రీ నడుస్తున్నది. ఆ తొమ్మిదవ సంవత్సరంలో చాలా మంది ప్రముఖులు చనిపోయారు. పేరు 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 ప్రఖ్యాతులు గల వాళ్ళు, మెయిన్ మెయిన్ వాళ్ళు చాలా మంది చనిపోయారు. ఈ ఉస్మాన్ రజియల్లాహు తఆలా యొక్క భార్య కూడా చనిపోయింది. ప్రవక్త గారు అన్నారు, ఓ ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారు, మీ భార్య చనిపోయింది కదా, నాకు ఇంకొక కూతురు ఉండేది ఉంటే ఆ కూతురును కూడా మీకే ఇచ్చేవారిని అని చెప్పి ప్రవక్త గారు కూడా బాధపడ్డారు. ఆ వాళ్ళకు అతని యొక్క ఈ మాట చెప్పారు. చెప్పిన తర్వాత హజరత్ రజియల్లాహు తఆలాకు మరియు ఆ ప్రవక్త గారికి మా ఇద్దరి మధ్య సంబంధం ఎలా ఉన్నది అంటే, మూసా అలైహిస్సలాం తర్వాత హరూన్ అలైహిస్సలాం వాళ్ళిద్దరు ప్రవక్తలు ఎలాగైతే కలిసి ఉన్నారో హజరత్ అలీ తర్వాత మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అలా సంబంధం ఉంది, మీకు ఇష్టమేనా అని ప్రవక్త గారు అలీ రజియల్లాహు తఆలా గారికి ఈ సంతోషకరమైన మాట చెప్పారు. ఓ ప్రవక్త గారు, మీరు నాతోటి ఉన్నారు అంటే నాకు చాలా సంతోషము అని హజరత్ అలీ సహబా చాలా సంతోషపడ్డారు. ఇది ప్రపంచ వ్యాప్తంగా ఇస్లాం అవతరించింది. తరువాత ఈ అప్పుడు ఈ చాలా మంది చనిపోయేసరికి ఈ యూదులు, ఈ కపటులు, ఈ ముస్లిం అంటే ద్వేషించే వాళ్ళు, ఈ మునాఫికులు అంటారు వాళ్ళను, యూదులను వీళ్ళు. అప్పుడు ప్రవక్త గారు ఏం చెప్పారంటే, ఇక ఈ మక్కా పట్టణాన్ని వాళ్ళ చేతిలో పెట్టేది లేదు, ఒక ముస్లింలకే, ఈ విశ్వాసులకు, మళ్ళీ ముస్లిం విశ్వాసులకు మాత్రమే మక్కా యాత్ర చేయడానికి ఆ వీలు కల్పించారు.
ఏ ముస్లింకు కూడా హజ్ చేయడానికి అనుమతి లేదు. ఏ ఒక్కరూ నగ్నంగా కాబా చుట్టూ తవాఫు ప్రదక్షిణ చేయడానికి అనుమతి లేదు అని ప్రకటన గావించారు.
ఇస్లాం ఏతరులకు మక్కా పట్టణంలో పోవడానికి అనుమతి లేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్లకు అదే నడిపిస్తూ ఉన్నారు, అదే జరుగుతూ ఉన్నది ఇప్పుడు కూడా. అల్లాహు అక్బర్. ఇది ఒక మంచి పరిణామం. ఇది అప్పటి నుండి ముస్లిం రాజ్ ముస్లిం ప్రపంచంగా ఏర్పాటు శాంతియుతంగా జరుగుతూ ఉంది. అల్లాహ్ మా కుటుంబీకులకు మరియు మా బంధువులకు ఖురాన్ హదీస్ చదువుకునే భాగ్యం ప్రసాదించు అల్లాహ్. మరియు ఈ నా ప్రసంగంలో ఏమైనా తప్పులు జరిగితే అల్లాహ్ నన్ను క్షమించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. ఇన్షా అల్లాహ్ ఇలాంటి మంచి మంచి విషయాలు ఖురాన్ హదీస్ ద్వారా తెలుసుకోవడానికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వేచి చూడండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. జజాకముల్లా ఖైర్.